या कुन्देन्दु तुषारहार धवला, या शुभ्रवस्त्रान्विता, या वीणां वरदण्डमण्डितकरा, या श्वेत पद्मासना।
D N R college ఒక ఉదాత్తమైన కారణం కోసం స్థాపించబడింది. అద్భుతమైన మరియు అత్యున్నతమైన విద్యను అందించే సేవా దృక్పథ సంస్థ. పంతొమ్మిది వందల నలభై ఐదు నుండి నాణ్యమైన విద్యను అందించడం, డెబ్బై ఎనిమిది సంవత్సరాల నుండి అత్యున్నత విలువలతో కూడిన విద్యా సంస్థ ముప్పై ఆరు సంవత్సరాల స్వయం ప్రతిపత్తిని పూర్తి చేసింది. దంతులూరి నారాయణరాజు గారి ఆశీస్సులతో D N R college association president G V Narasimharaju గారు మరియు సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ గాదిరాజు బాబు గారి ఆధ్వర్యంలో డిఎన్ఆర్ కళాశాల అటానమస్ నిర్వహిస్తున్న విద్యా సంస్థలు: Kindergarten English medium, English medium primary school, English medium high school. విద్యార్థిని విద్యార్థులకు సులభ రీతిలో విద్యా బోధన. Telugu medium high school, Chintalapati Bapiraju స్మారక పాఠశాల, D N R intermediate junior college, college of education B E D and M E D courses, T T D దేవస్థానం మరియు డిఎన్ఆర్ అసోసియేషన్ వారు ప్రత్యేకంగా డెఫ్ అండ్ డమ్ విద్యార్థులకు నడుపుతున్న పాఠశాల శ్రీ వెంకటేశ్వర బదిలీ పాఠశాల. D N R degree college of autonomous మా సంస్థ నందు డిఎన్ఆర్ కాలేజ్ ప్రిన్సిపల్గా శ్రీమతి బిఎస్ శాంతకుమారి గారు గత మూడు సంవత్సరాలుగా సేవలందిస్తున్నారు. నిష్ణాతులచే కాలానుగుణంగా సవరించబడిన పాఠ్య ప్రణాళికలు, అత్యాధునిక సౌకర్యాలతో అత్యాధునిక పద్ధతులతో అభివృద్ధి చేసిన పరిశోధన ఆలయాలు, సమర్థ అంకితభావం మరియు మంచి అర్హత కలిగిన అధ్యాపకులచే బోధన. కంప్యూటర్ కోర్స్ చదువుతున్న విద్యార్థులకు C, C plus plus, Java, D B M S, operating system వీటితో ల్యాబ్ ప్రాక్టికల్స్తో బోధన చేయబడును. విద్యార్థిని విద్యార్థులకు electronics lab, physics lab, chemistry lab, life sciences, biotechnology lab, botany museum అందుబాటులో కలదు. అత్యాధునిక విలువలతో విద్యార్థిని విద్యార్థులకు ప్రాక్టికల్ నాలెడ్జ్ కోసం ఉన్నత స్థాయిలో బోటనీ మ్యూజియంను అభివృద్ధి చేయడం జరిగింది.
D N R కళాశాలలో జియాలజీ మ్యూజియం రాష్ట్రంలో అత్యద్భుతమైన మ్యూజియంగా అభివృద్ధి చేయడం జరిగింది. అదేవిధంగా అత్యధికంగా స్పెసిమెన్ సేకరించడం జరిగింది. విద్యార్థిని విద్యార్థులకు ప్రాక్టికల్ నాలెడ్జ్ కోసం జియాలజీ ల్యాబ్ను అన్ని సదుపాయాలతో అభివృద్ధి చేయడం జరిగింది. కళాశాలలో చదువుతున్న జియాలజీ విద్యార్థిని విద్యార్థులకు ఉన్నత విలువలతో కూడిన జియాలజీ మ్యూజియంను అందుబాటులోకి తీసుకువచ్చాం. విద్యార్థిని విద్యార్థులకు ఈ లెర్నింగ్ మెథడాలజీ ద్వారా విద్యా బోధన అందిస్తున్నాం. స్ఫూర్తినిచ్చే సైన్స్ ల్యాబ్, కంప్యూటర్ ల్యాబ్ మరియు సైన్స్ మ్యూజియంలు అందుబాటులో కలవు. మా కళాశాలలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థుల కోసం అత్యాధునిక సదుపాయాలతో సెపరేట్ సెంట్రల్ లైబ్రరీ సదుపాయం కలదు. ఈ లైబ్రరీలో ప్రతి సబ్జెక్టుకు సంబంధించి అన్ని రకముల టెక్స్ట్ బుక్స్ అందుబాటులో కలవు. విద్యార్థులకు ఖాళీ సమయంలో న్యూస్ పేపర్, మ్యాగజైన్, ఆర్టికల్స్ చదువుకోవడానికి సపరేట్ రీడింగ్ రూమ్ సదుపాయం కలదు. D N R College of P G courses M B A, M C A, M S C, ఎంబీఏలో marketing, finance, HR స్పెషలైజేషన్స్తో విద్యా బోధన. D N R College of Law లా కాలేజీలో చదువుతున్న విద్యార్థులకు మూడు లేదా ఐదు సంవత్సరాలు లా కోర్స్ కలదు. డిఎన్ఆర్ కాలేజీలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు సపరేట్ పోస్ట్ ఆఫీస్, పార్కింగ్ సౌకర్యం కలదు. దూర ప్రాంతం నుండి వస్తున్న విద్యార్థిని విద్యార్థులకు తమ తమ ఊర్ల నుండి బస్ సదుపాయం కల్పిస్తున్నాం. కళాశాల ఆవరణలో యూనియన్ బ్యాంక్ బ్రాంచ్ విద్యార్థులకు మరియు అధ్యాపకులకు సేవలు అందించుచున్నది. కాలేజీలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు కల్చరల్ యాక్టివిటీస్ మరియు సమావేశాలు ఏర్పాటు చేసుకొనుటకు రామకృష్ణ సభాభవనం కలదు. డిఎన్ఆర్ కళాశాలలో సోలార్ ప్యానెల్ ద్వారా విద్యుత్తును ఉత్పాదించి కళాశాల అవసరాలకు వాడుకొనబడుచున్నది. ఈ రకంగా మిగులు విద్యుత్తును గ్రిడ్కు అందిస్తున్నాం. కళాశాల ఆవరణలో ఉమెన్ ఎంపవర్మెంట్ మరియు ఇంటర్నల్ కంప్లైంట్ కమిటీ కూడా కలదు. దూర ప్రాంతం నుండి డిఎన్ఆర్ కాలేజీలో చదువుకోవాలనుకుంటున్న విద్యార్థులకు, బాలికలకు, బాలురకు సపరేట్ హాస్టల్ సదుపాయం కలదు. ప్రతి సంవత్సరం హాస్టల్లో చదువుకుంటున్న విద్యార్థులకు రెండు వేల ఐదు వందల మంది విద్యార్థులకు హాస్టల్ సౌకర్యం కలదు. డిఎన్ఆర్ అసోసియేషన్ వివిధ విభాగాల్లో చదువుకుంటున్న విద్యార్థులకు విశాలమైన ఆట స్థలం, వాకింగ్ ట్రాక్ సదుపాయం మరియు వివిధ క్రీడలకు సంబంధించిన అధునాతన కోర్టులు మరియు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ సౌజన్యంతో క్రికెట్ స్టేడియం, కళాశాల క్రీడాకారులకు స్పోర్ట్స్ హాస్టల్ సదుపాయం కూడా కలదు. విద్యార్థులు ఆడుకోవడానికి cricket, volleyball, badminton, basketball, fitness సెంటర్లో విద్యార్థిని విద్యార్థులకు ఫిజికల్ ఫిట్నెస్ కోసం జిమ్ సెంటర్, అధునాతనమైన ఇండోర్ స్టేడియం కలదు మరియు అన్ని సదుపాయాలతో అతిథి గృహం నిర్మించబడింది. ఇతర ప్రాంతాల నుండి వచ్చిన ప్రొఫెసర్లకు అతిథి గృహంలో ఆతిథ్యం ఇవ్వబడుచున్నది.
మా కళాశాలలో చదువుతున్న ఫైనల్ ఇయర్ విద్యార్థులకు కార్పొరేట్ కంపెనీస్ ద్వారా ప్లేస్మెంట్స్ ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తూ ఉద్యోగ అవకాశాలు ఇవ్వడం మా బాధ్యత.